వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను జగన్ ఒక బిల్డప్ బాబాయ్ అందుకే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యాత్ర టూ సినిమా తీసాడండి కానీ ఇప్పుడు అది వైకాపా పార్టీకి అంతిమ యాత్రగా మారిపోయింది వాళ్ళ సొంత పార్టీ ఎమ్మెల్యేలు టిక్కెట్లు కొంటున్నారు ప్రజలకి డబ్బులు ఇచ్చి దయచేసి సినిమా చూడండి అంటున్నారు క్వార్టర్ బాటిల్ కూడా ఇస్తున్నారా స్వామి అయినా ఎవరు చూసేదానికి సిద్ధంగా లేరు ఈ బిల్డబ్బాపైబాయి కటింగ్లు గట్టిగా వీక్తాడండి ఒక సభలో అర్జునుడు అంటాడు ఇంకో సభలో అభిమన్యుడు అంటాడు ఆయన వాస్తవంగా ఒక సైకో ఒక భస్మాసురుడు హిట్లర్ గురించి విన్నాం కదా సద్దా ముస్సేమ్ గురించి విన్నాం కదా అలాంటి వ్యక్తి ఈ సైకో జగన్ ఈ సైకో జగన్ చూస్తే చాలా జాలి వస్తుంది మనం చేసిన మంచి పనులపైన రంగులేసి నేను చేశాను ఏం చేశాను అంటాడు మనం కట్టిన టిట్కో ఇల్లు పైన రంగులు వేసి నేను కట్టానని చెప్పుకుంటాడు మనం కట్టిన అన్నా క్యాంటీన్ మూసేసి రంగులు మార్చి అక్కడ సచివాలయం తీసుకొచ్చి చేశానని పెద్ద ఫోజులు కొడతాడు అంతెందుకు మన భూమి మనం కొనిన తరతరాలుగా మనకు వచ్చిన భూమి పత్రాలపైన కూడా ఆయన ఫోటోలు ఏకంగా సర్వే పే సర్వే పేరులతో రాళ్ళ పైన కూడా ఆయన ఫోటోలు ఇప్పుడు కొత్తగా అంటున్నాడు మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అని అందరూ జాగ్రత్తగా ఉండాలి ఏదో ముఖ్యమంత్రి మనం బిడ్డ అవుతున్నాడు జాలి పడదండి మీ బిడ్డ అని ఎందుకు అంటున్నాడు అంటే పొరపాటుని ఇంకోసారి ఎన్నికలు గెలిస్తే మీ బిడ్డని కదా మీ భూమి నాకు ఇవ్వండి అంటాడు అది ఈరోజు జగన్ పరిస్థితి చంద్రబాబు గారు లాగా ఏదో మంచి పేరు తీసుకురావాలని ఇమేజ్లు కొట్టాడు కానీ అది సాధ్యం కాదు ఎందుకో తెలుసా జగన్ అంటే ఒక జైల్ బాబు అంటే ఒక బ్రాండ్ జగన్ని చూస్తే కోడి కత్తి గుర్తొస్తుంది అదే బాబు గారిని చూస్తే కియా కార్ గుర్తొస్తుంది జగన్ని చూస్తే ఒక ప్రిజనరీ కంపడతాడు అదే బాబు గారిని చూస్తే ఒక విజనరీ ఈరోజు మనకు కంపడతారు చంద్రబాబు గారిని అరెస్ట్ చేస్తే మనందరం అధైర్యపడతారు అనుకున్నాడు కానీ జగన్ కు ఒక మాట చెప్పాలనుకున్నా అసలు భయం మా బయట లేదు జగన్ ఏం తప్పు చేయని మా బాబు గారిని యాభై మూడు రోజులు జైలుకి పంపించావే లక్ష కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేసి మీరు తొందరలో జైలు గెలబోతున్నారని ఏ సభాముఖంగా హెచ్చరిక జారీ చేస్తున్నా ఇసుక దోపిడీ మద్యం దోపిడి గన్నుల దోపిడి ఇంకా రేపు మాపో గాలి పైన కూడా ఎలా డబ్బులు సంపాదించాలని ఆలోచిస్తాడు ఈ జగన్ జగన్గా చెప్తున్నా బామలకే భయపడిన కుటుంబం మాది నువ్వు పెట్టే పనికిమాల కేసుల కోసం మేము భయపడతామా నేను ఎర్ర బుక్కు పట్టుకుని తిరుగుతుంటే ఈ ఎర్ర బుక్కు పట్టుకుని తిరుగుతుంటే కోర్టుకి వెళ్ళి నా పైన నాన్ బేలబుల్ వారెంట్ ఇష్యూ చేసానికి ప్రయత్నించారు ఇవన్నీ ఎక్కడనే ఉన్నా కదా అరెస్ట్ చేయాలంటే రండి ఎందుకు భయపడాలా ఏ నాడు మేము తప్పు ఆ ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు మూడు వేల కోట్ల రూపాయలు కుంభకోణం అన్నారు దాని తర్వాత రెండు వందల డబ్బా